Hello guys, నేను Shiva, welcome to S A S T V. బేసికల్ గా మనం ఏంటంటే తెలుగు సినిమాలను ఎంకరేజ్ చేస్తాం. రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే ఇండియా వైడ్ గా పాన్ ఇండియన్ సినిమాలు అంటే ఏ లాంగ్వేజ్ సినిమా అయినా సరే ఎంకరేజ్ చేస్తాం. బట్ ఫస్ట్ నుంచి మనం బాగా ఇష్టపడినటువంటి సినిమా ఏదైనా ఉంది అంటే హాలీవుడ్ లెవెల్లో avatar. సో avatar ఏంటంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చినటువంటి సినిమా. సో టూ థౌజండ్ నైన్ లో వచ్చినటువంటి ఈ avatar సినిమా అప్పటి వరకు ఉన్నటువంటి సినిమా ప్రపంచాన్నే మార్చేసింది. సో ఇలా కూడా సినిమా తీయొచ్చా, ఈ విధంగా కూడా డైరెక్టర్లు ఆలోచిస్తారా అని సో james cameron డైరెక్షన్ లో వచ్చినటువంటి ఈ సినిమా టూ థౌజండ్ నైన్ లో ఒక సెన్సేషన్, వరల్డ్ వైడ్ గా కూడా ఒక మంచి పేరు సొంతం చేసుకుంది. సో ఒక గ్రహాంతర వాసులకు సంబంధించినటువంటి సినిమా. సో మానవులకి గ్రహాంతర వాసులకి మధ్య ఉన్నటువంటి రిలేషన్స్ చూపిస్తూ తీసినటువంటి ఈ సినిమా టూ థౌజండ్ నైన్ లో ఒక మంచి సెన్సేషన్ అనే చెప్పాలి. సో భూగ్రహం మీద ఉన్నటువంటి వాళ్ళు వైబ్రేనియం, రేడియం లాంటి వాటి కోసం ఏ విధంగా పోరాడతారు, సో అక్కడ ఉన్నటువంటి జీవులు ఎంత ఇబ్బంది పెట్టారు, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గా అంటే మన దగ్గర ఉన్నటువంటి జీవరాశులు గ్రహాంతర వాసులుగా ఉంటే అవి ఎలా ఉంటాయని చూపించినటువంటి ఒక విధానం, ఒక ఇమాజినేషన్ గా ఉన్నటువంటి ఒక విషయం అనమాట. సో ఓవరాల్ గా సో టూ థౌజండ్ నైన్ తర్వాత సుమారు ఒక twelve to thirteen years gap తీసుకొని సెకండ్ పార్ట్ రిలీజ్ చేయడం జరిగింది అనమాట. So Avatar two the way of water అని చెప్పి. సో ఈ సినిమాలో చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి జాక్ అనేటటువంటి ఆ మెయిన్ లీడ్ రోల్ ఎవరైతే ఉన్నారో సో సముద్రంలో గడపడం జరుగుతుంది. అంటే ఆఫ్టర్ పూర్తిగా మనిషి దగ్గర నుంచి avatar గా మారిపోయి సో avatar లో ఉన్నటువంటి వర్గాలతో తిరిగి సో వే ఆఫ్ వాటర్ లో సముద్రంలో జరిగేసేసినటువంటి విన్యాసాలు సముద్రం లోపల ఎంత అందంగా చూపించగలగాలో సో అంత అందంగా james cameron గారు అయితే చూపించారు. ఇక ప్రెసెంట్ వినిపిస్తున్నటువంటి టాక్ ఏంటంటే avatar 3 రాబోతోంది అని చెప్పి. సో avatar 3 పార్ట్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ పార్ట్ భూమి మీద చూపించారు, సెకండ్ పార్ట్ నీళ్ళలో చూపించారు, థర్డ్ పార్ట్ మూన్ మీద అంటే చంద్రుడి మీద జీవిస్తే ఎలా ఉండబోతోందని చూపించాలన్న ఆలోచనలో ఉన్నారంట. ఇక ఈ సినిమాకి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లోనే రిలీజ్ చేస్తారు అని చెప్పి ఒక టాక్ నడుస్తోంది. ఇక దీనికి సంబంధించి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే రాలేదు, కానీ james cameron గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆ విధంగా చెప్పారు, అంటే avatar 3ని తీయబోతున్నాం అని చెప్పి. సో avatar కి ఫ్యాన్స్ ఉన్నారు, separate fan base. So overall గా రీసెంట్ గా james cameron గారు అటెండ్ అయినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఈ విషయం గురించి చెప్పడం జరిగిందనమాట. ఇంకా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రాలేదు కానీ సో బేసికల్ గా సీక్వెల్స్ ప్లాన్ చేసుకుంటారు కదా, సో ఆ క్రమంలోనే ఈసారి avatar పార్ట్ త్రీని ప్లాన్ చేస్తున్నారంట. బట్ కింద చూసుకున్నట్లయితే కొంతమంది ఫనీ ఫనీగా కామెంట్స్ పెట్టారు, సో ఇది టూ థౌసండ్ సెవెంటీలో వస్తుంది, టూ థౌసండ్ ఎయిటీలో వస్తుంది అని చెప్పి. సో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో అంటే టూ థౌసండ్ నైన్కి టూ థౌసండ్ ట్వంటీ టూకి సినిమాస్ ఇండస్ట్రీకి సంబంధించి చాలా టెక్నాలజీ పెరిగింది. తీసినటువంటి గ్రాఫిక్స్ పరంగా కావచ్చు, కెమెరాస్ పరంగా కావచ్చు. సో అడ్వాన్స్డ్ టెక్నాలజీని ప్రెసెంట్ సినీ ఇండస్ట్రీ యూజ్ చేస్తుంది. సో టూ థౌసండ్ ట్వంటీ టూ ఇంక నెక్స్ట్ పార్ట్ రావడానికి పెద్ద కష్టపడాల్సిన పని లేదు కాబట్టి చాలా త్వరగానే తీస్తారేమో అనుకుంటున్నారు. సో avatar సినిమాకి సంబంధించి పార్ట్ వన్ మీకు బాగా నచ్చిందా, పార్ట్ టూ బాగా నచ్చిందా అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. సో పార్ట్ త్రీ మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని, and part four part five ఉన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. సో మీ ఒపీనియన్ ప్రకారం మీరు ఏ పార్ట్ చూడదలుచుకున్నారు అంటే ఫైనల్ గా మీరు చూడగలిగేటటువంటి పార్ట్ ఏదైనా విషయాన్ని కూడా ఫనీగా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Don't forget to subscribe S A S T V. Thanks for watching.